Hello everyone, welcome to my channel. ఈ వీడియోలో నేను దొండకాయ మసాలా కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం ముందుగా దొండకాయలు, ఉల్లిపాయలు, టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని రెడీ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు మరొక కడాయి తీసుకుని అందులోకి పల్లీలని యాడ్ చేసుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, ఇలాచిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా నువ్వులను కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని దోరగా ఫ్రై అవనిచ్చాక పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇక్కడ చూపించే విధంగా మిక్సీ పట్టుకుని రెడీ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకుని మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. దొండకాయ ముక్కలు మరీ పూర్తిగా ఫ్రై అవ్వనవసరం లేదండి. ఒక 50-60% వరకు ఫ్రై అవనిచ్చి వీటిని వేరొక బౌల్లోకి సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకుని అందులోకి కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకుని టమాటాను కూడా బాగా మగ్గించుకోవాలి. టమాటా కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, మీ రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకుని ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ఈ ఉల్లిపాయల్ని బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసుకుని ఇందులోకి గ్రేవీకి తగినంత వాటర్ని కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని కర్రీని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకుని కర్రీని కదుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఇలా కర్రీని బాగా దగ్గరగా ఉడికించుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన dondakaya masala kura రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.